Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మిగిలిపోయిన ఆహారం, ఎంగిలి ప్లేట్లు, పాచిపోయిన ఆహారం, ముద్ద ఇలాంటి వాక్యాలని ఇంగ్లీష్లో ఎలా ఉపయోగించాలి, ఏమనాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా ఎంగిలి. ఎంగిలి అనేదాన్ని left over or leavings, unwashed or used, shipped or lipped, oat food or oat meal అని అర్థం. ఎంగిలి అనే పదానికి ఇవన్నీ వాడచ్చు. ఏ ఏ వర్డ్ని ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మిగిలిపోయిన ఆహారం లేక మిగిలిపోయిన భోజనం. మిగిలిపోయిన ఆహారం, మిగిలిపోయిన భోజనానికి మనం లెఫ్ట్ ఓవర్ are leavings అని యూస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మిగిలిపోయిన ఆహారాన్ని తినేయండి. మిగిలిపోయిన ఆహారాన్ని తినేయండి. దీన్ని ఇంగ్లీష్లో eat your left over. Eat your left over. Next one, ఇది రాత్రి మిగిలిపోయిన భోజనం. ఇది రాత్రి మిగిలిపోయిన భోజనం. This is a dinner left over. This is a dinner left over. Next one, నేను రాత్రి మిగిలిపోయిన భోజనం తినను. నేను రాత్రి మిగిలిపోయిన భోజనం తినను. దీని ఇంగ్లీష్లో I don't like to eat dinner leftovers. I don't like to eat dinner leftovers. Next, ఎంగిలి ప్లేట్లు, ఎంగిలి గ్లాసులు. వీటికి మనం ఎలా ఉపయోగించాలంటే అన్వాష్డ్ are used అని వాడతాం. Unwashed or used. For example చూద్దాం. ఇది ఎంగిలి పళ్ళెం. ఇది ఎంగిలి పళ్ళెం. This is plate used. ఇక్కడ this is plate used అని మనం వాడతాం. ఇది ఎంగిలి గ్లాసు. ఇది ఎంగిలి గ్లాసు. దీని ఇంగ్లీష్లో this glass is used. This glass is used or this glass is unwashed. This glass is unwashed. ఈ ప్లేట్లు ఎంగిలి అనుకుంటున్నాను. ఈ ప్లేట్లు ఎంగిలి అనుకుంటున్నాను. I think this plate is used. I think this plate is used. Next one, ఎంగిలి గిన్నెలు నువ్వు ఎందుకు శుభ్రం చేయలేదు? ఎంగిలి గిన్నెలు నువ్వు ఎందుకు శుభ్రం చేయలేదు? ఇన్ ఇంగ్లీష్లో why don't you clean the unwashed utensils?
నెక్స్ట్ ఫుడ్కి సంబంధించిన లిక్విడ్స్ ఐటమ్స్ని మనం ఏ వర్డ్ ఉపయోగించాలంటే షిప్డ్ are lipped. ఫుడ్కి సంబంధించిన లిక్విడ్స్ ఉంటాయి కదా, దానికి మనం షిప్డ్ are lipped అని ఉపయోగించాలి. ఎగ్జాంపుల్ చూద్దాం. ఆమె నాకు ఎంగిలి నీళ్ళు ఇచ్చింది. ఆమె నాకు ఎంగిలి నీళ్ళు ఇచ్చింది. దీని ఇంగ్లీషులో she give me lipped water. She give me lipped water. Next one, ఇది త్రాగవద్దు, ఇది ఎంగిలి నీళ్ళు. ఇది త్రాగవద్దు, ఇది ఎంగిలి నీళ్ళు. దీని ఇంగ్లీష్లో don't drink this, this is lipped water. Don't drink this, this is lipped water. And next one, ఇది ఎంగిలి నీళ్ళ? ఇది ఎంగిలి నీళ్ళ? దీని ఇంగ్లీష్లో is this sipped water? Is this sipped water? And next వచ్చేసి మనం భోజనానికి సంబంధించినవి వచ్చినప్పుడు ఎంగిలి అంటాం కదా, అన్నం కూరలు వచ్చేసినప్పుడు దాన్ని భోజనానికి సంబంధించిన అక్కడ ఇక్కడ oat food or oat meal అని ఉపయోగించాలి. ఫస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది ఎంగిలి భోజనం. ఇది ఎంగిలి భోజనం. దీని ఇంగ్లీష్లో this is an oat food. This is an oat food. And next example, అతడు నా కోసం ఎంగిలి అన్నం మిగిల్చాడు. అతడు నా కోసం ఎంగిలి అన్నం మిగిల్చాడు. He left oat food for me. He left oat food for me. And next example, ఇది ఎంగిలి అన్నమా? ఇది ఎంగిలి అన్నమా? దీని ఇంగ్లీష్లో is this an oat food? Is this an oat food? Or is this used food? Is this used food? And next stale food అంటే పాచిపోయిన ఆహారం. అన్నం పాచిపోయింది అంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో స్టీల్ ఫుడ్. దీనికి మనం ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ వన్, ఇది పాచిన ఆహారం. ఇది పాచిన ఆహారం. దీని ఇంగ్లీష్లో this is stale food. This is stale food. Next example, పాచిన ఆహారం తినవద్దు. పాచిన ఆహారం తినవద్దు. Don't eat stale food. Don't eat stale food. Next మనం నేర్చుకునేది ముద్ద. ముద్ద అంటే మోర్సెల్. ముద్ద అంటే మోర్సెల్. దీనికి ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ వన్, నేను మరొక ముద్ద తినలేను.
నేను మరొక ముద్ద తినలేను. దీని ఇంగ్లీష్లో I could not eat another morsel. I could not eat another morsel. Next example, నేను కేవలం ఒక్క ముద్ద మాత్రమే తీసుకుంటాను. నేను కేవలం ఒక్క ముద్ద మాత్రమే తీసుకుంటాను. దీని ఇంగ్లీష్లో I will take only a morsel. I will take only a morsel. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వర్డ్స్ అండ్ sentences మీరు ఇంకా నేర్చుకోవడానికి నా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.